శృంగవరపుకోట నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి కోళ్ల లలిత కుమారికి అభినందనలు తెలిపిన నియోజకవర్గ కేడర్. ఈరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు శృంగవరపుకోట నియోజకవర్గ కూటమి అభ్యర్థిగా కోళ్ల లలిత కుమారిని ఖరారు చేయడం జరిగింది. విషయం తెలుసుకున్న శృంగవరపుకోట నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఎల్కోట్లో గల కోళ్ల లలిత కుమారి స్వగృహానికి విచ్చేసి అభినందనలు తెలిపి పెద్ద ఎత్తున బాణసంచాలు కాల్చారు. ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడికి కోళ్ల కుటుంబం ఎప్పుడూ రుణపడి ఉంటుందని, నాపై నమ్మకంతో శృంగవరపుకోట నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా ప్రకటించినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకు నా కృతజ్ఞతలు తెలపడం జరిగిందన్నారు. రాబోయే ఎన్నికల్లో నియోజకవర్గంలో అందరం కలిసికట్టుగా పనిచేసి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తామని తెలిపారు. అలాగే యువ నాయకులు నారా లోకేష్ కి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి, బీజేపీ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శృంగవరపుకోట నియోజకవర్గ
నమస్కారాలు. ఇవాళ గౌరవ చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఏదైతే నాపై గురుతర బాధ్యత నమ్మకంతో ఎస్కోట్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థినిగా ప్రకటించారో వారి నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ మరి ఎస్కోట నియోజకవర్గం కంచుకోటగా తెలుగుదేశానికి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి విజయ పందాలో భారీ మెజార్టీతో గెలిపించి అప్పచెప్తానని, పార్లమెంటు ఎమ్మెల్యే ఇరువురు అభ్యర్థుల విజయానికి ఎస్కోట్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఏకతాటిపై కలిసికట్టుగా పనిచేస్తామని, మరి ఆ దిశగా నాపై ఉంచిన నమ్మకానికి మరొక్కసారి నా కుటుంబం అంతా కూడా ఆ అన్నగారు పెట్టిన పార్టీలో ఈనాటికి వారి కుటుంబానికి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి మేము రుణపడి ఉంటామని గౌరవ చంద్రబాబు నాయుడు గారికి మా కుటుంబం తరపున, నా తరపున శిరస్సు వంచి పాదాలకు నమస్కారాలు తెలియజేస్తూ, వారు నాపై పెట్టిన నమ్మకానికి తప్పకుండా అందరం తెలుగుదేశం ఎస్కోట్లో ఒకటే అనే విధంగా మాలో అరమరికలు లేకుండా మా సోదరుడైన గొంప కృష్ణ గారిని, అదేవిధంగా నా కుటుంబ సభ్యులందరితో కలిసి ఈ ఎన్నికల పందాలో ముందుకెళ్ళి గౌరవ శ్రీ భరత్ బాబు గారి విజయానికి, నా విజయానికి బాధ్యత పడి పనిచేస్తానని మరొక్కసారి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి రుణపడి నేను సేవ చేస్తాను, ఈ నియోజకవర్గ ప్రజలకి రుణపడి సేవ చేస్తానని మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ, బాధ్యతగా ఇవాళ నుంచి అందరం కూడా ఒక కుటుంబంలో మా అందరి జయం ఒకటే. ఈ స్థానిక వైఎస్ఆర్ అభ్యర్థి కడుబండి శ్రీనివాసరావు పై అత్యధిక మెజార్టీతో మరి నన్ను గెలిపించడానికి, అదేవిధంగా భరత్ గారిని గెలిపించడానికి అందరం కలిసిమెలిసి సైనికుల్లో పనిచేస్తామని మరొక్కసారి పార్టీకి మాట ఇస్తూ, గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పెద్దలైన అశోక్ గజపతిరాజు గారికి, అయ్యన్న పాత్రుడు గారికి, మరి కళా వెంకట్రావు గారికి, అచ్చెన్నాయుడు గారికి, ఇతర పెద్దలందరికీ పేరు పేరున మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ, జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసికట్టుగా ఈ ఎన్నికల్లో ముందుకెళ్తూ అందరం కూడా కలిసి కష్టపడి విజయ పందాల్లో ముందుకు నడుస్తాం, నడిపిస్తామని మరొక్కసారి మాట ఇస్తూ, మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.